ఇంత మారుమూల ప్రాంతంలో అత్యద్భుతంగా 30 పడకల సిఎస్సిని ఏర్పాటు చేసుకోవడం, నాణ్యమైన వైద్య సౌకర్యాన్ని, చికిత్సల్ని అందించే దిశగా ప్రయత్నం చేయడం, దానికి గౌరవ శాసనసభ్యులు కొన్ని రోజులుగా ప్రభుత్వం ఏర్పాటైనటువంటి 2021లో భూమి పూజ చేశారు. తర్వాత కాస్త పని జరిగింది, కానీ ఆ పనికి బిల్లు ఇవ్వలేదు. కాబట్టి ఆ బిల్లులు వెంటనే సత్వరమే చెల్లించాలి. మిగిలిన పనులు కూడా పూర్తి చేసి బాగా వెనుకబడిన ప్రాంతం, ఇంచుమించు ఏజెన్సీ ప్రాంతం మాడుగుల నియోజకవర్గంలో ప్రజలు అనేక రకాల వైద్యపరంగా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి నాణ్యమైన వైద్య సేవలు అందించాలని వారు కోరడం, ఆ పనులు వారే దగ్గరుండి పూర్తి చేసి ఇవాళ ప్రారంభించుకోవడం కూడా నేను చూస్తున్నాను.